హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మార్క్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, మా కౌశికి మంచి మార్క్స్ వచ్చాయి ఫైనల్ ఎగ్జామ్స్లో. ఆల్మోస్ట్ అన్ని సబ్జెక్ట్స్లో 50కి 50 వచ్చాయి. అన్ని సబ్జెక్ట్స్లో A1 grade కూడా వచ్చింది. కంగ్రాట్స్ రా బంగారం. చాలా వచ్చేసాయి. మా కౌశికి మంచి మార్క్స్ వచ్చాయి. ఇక ఆగుతాడా చెప్పండి? ఎక్కడికైనా తీసుకెళ్ళమని ఒకటే గోల. ఈసారి ఏ ఊరు ప్లాను లేదండి, ఎందుకంటే మా రోహిత్కి ఎంసెట్ ఉంది, మెయిన్స్ అడ్వాన్స్ ఉంది, ఇక ఎగ్జామ్స్, కౌన్సిలింగ్ ఇక అన్నీ ఉండడంతో మేము ఏ ఊరు ప్లాను చేసుకోలేదు. ఇక సరే రిలయన్స్ షాపింగ్కి వెళ్దామా అనుకుని ఇక అందరైతే రెడీ అయ్యాము. మా రోహిత్ రాలేదు, వాడు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడు. ఇక నేను, మా వారు, కౌశి అయితే రిలయన్స్ షాపింగ్కి వెళ్ళాము. మా షాపింగ్ కంటే మా కౌశి షాపింగ్ ఎక్కువైపోయిందండి. మీరు చూస్తారు కదా చివరికి వాడు ఏం తీసుకున్నాడో, ఎన్ని తీసుకున్నాడో. అసలు గ్రోసరీ అండ్ నా డ్రెస్సెస్ కోసం వెళ్ళిన మేము అవి కాక అన్నీ తీసుకున్నాము. వాడికి మంచి మార్క్స్ వచ్చినందుకు వాడికి ఇష్టమైనవి తీసుకోమన్నాము. ఇక వాడి షాపింగ్ చూడండి.
మా షాపింగ్ చూసారు కదా, పర్వాలేదు, కొన్ని రీజనబుల్ రేట్స్లో ఉన్నాయి. ఇక షాపింగ్ చేసి ఇంటికైతే రిటర్న్ అయ్యాము. మా కౌశి ఏం తీసుకున్నాడో మీరు చూడండి. చూడండి మా కౌశి ఏం తీసుకున్నాడో, ఎన్ని తీసుకున్నాడో. షాపింగ్ మాల్లో వాడికి ఇష్టమైనవన్నీ తీసుకున్నాడు. మా షాపింగ్ అంటే వాడి షాపింగ్ ఎక్కువైపోయింది. వాళ్ళ అన్నయ్యకి వాడికి కలిపి షాపింగ్ చేశాడండి. సమ్మర్ హాలిడేస్కి సరిపోయే షాపింగ్ అంతా చేసేసాడు వాడు. అయితే నేను ముందు హెల్దీ ఫుడ్ తిన్నాకే ఈవినింగ్ వాటిని కొన్ని కొన్నిగా ఇస్తాను. వాళ్ళకి ఇష్టమని పూర్తిగా ఇవ్వలేము కదండి. అవన్నీ అంత హెల్దీ కాకపోయినా పిల్లలకి అవంటేనే చాలా ఇష్టం. అందుకనే నేను ముందు హెల్దీ ఫుడ్ తిన్నాకే నేను వాటికి అలో చేస్తాను. ఈ విధంగా మా కౌశి షాపింగ్ చూశారు కదా. మా కౌశి మంచి మార్క్స్ తెచ్చుకున్నందుకు మరి వాడికి ట్రీట్ ఇవ్వాలి కదండి. వాడికి ఇష్టమైనవన్నీ తీసుకున్నాడు. కానీ హెల్దీ ఫుడ్ తిన్నాకే ఇవి ఎలో చేస్తానని ముందుగానే చెప్పి ఇంకా వాడికి కొన్నాము. ఇదేనండి ఒకరోజు రిలయన్స్లో మా షాపింగ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs. Bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.